ఈ సోమవారము ఆరుద్ర నక్షత్రం రోజున ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటే ఆ మహాదేవుని అనుగ్రహం మీపై ఉన్నట్లే. ఈరోజు ఆ మహాదేవునికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆరుద్ర నక్షత్రం. ఇది ఈసారి సోమవారంతో కలిసి రావడంతో మహా విశేషమైన పుణ్యకాలం ఏర్పడింది. ఈ పావన సందర్భాన్ని పురస్కరించుకొని సగటూరు శ్రీ బాలామృత మృత్యుంజయేశ్వర స్వామివారి ఆలయంలో వేద మంత్రాల నాదంతో స్వామివారికి పంచామృతాభిషేకాలు ఘనంగా జరిగాయి. ఈ ఆలయ దర్శనం మాత్రాన ఎటువంటి అపమృత్యు దోషములు, జీవన భయములైనా సరే తొలగిపోతాయి. ఇంత శక్తివంతమైన దేవస్థానంగా, ఇంత కరుణామయుడైన మృత్యుంజయేశ్వర స్వామిగా వెలసిన ఈ క్షేత్రం నిజముగా మహాపుణ్యప్రదం. ఈ వీడియో అయితే ఈ క్షేత్రానికి సంబంధించిన ఈ ఆలయ పూర్తి విశేషాలతో అయితే లాంగ్ వీడియో మన ఛానల్లో ఉందండి. ఒకవేళ చెక్ చేయకపోతే నేను ఈ స్క్రీన్ మీదే ఇస్తానండి లింక్ అనేది, ఒకసారి చూడండి. ఇన్స్టా అండ్ ఫేస్బుక్లో చూసే వాళ్ళకైతే స్టోరీలో లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఒకవేళ ఈ రోజున ఎవరైనా ఆలయానికి వెళ్ళి అభిషేకాలు వీక్షించలేని వారు మన వీడియోలో చూసి ఆ అభిషేకాన్ని వీక్షించి స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. Please like, share and subscribe. ఓం నమః శివాయ.